మరి appsc group two ప్రిలిమినరీలో చూసుకుంటే more than ninety percent success rate అయితే Aarush Eduzone సాధించడం జరిగింది. మరి మెయిన్స్ మన దగ్గర ప్రిపేర్ అవ్వాలని అనుకున్నప్పుడు Aarush Eduzone A to Z mentorship program తీసుకురావడం జరిగింది. కేవలం థౌజండ్ రూపీస్ కేవలం థౌజండ్ రూపీస్కి మీకు ఇక్కడ ప్రతిరోజు షెడ్యూల్, ప్రతిరోజు మెటీరియల్స్ అందించడం, టెస్ట్లు, బిట్ బ్యాంకులు, ఏ ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేయడం, current economy, politics, current science and టెక్నాలజీకి సంబంధించిన మెటీరియల్స్ అండ్ క్లాసులు ఇవ్వడం, కంప్లీట్గా ఏ టు జెడ్ అందించేటువంటి ప్రోగ్రామ్ మనం థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాము. ఇది ఆఫర్లో భాగంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కోర్స్ అయితే పర్చేస్ చేయండి. క్లాసెస్ కూడా కంప్లీట్గా క్లాసెస్ కూడా కావాలి అంటే కరెంట్ కాకుండా నార్మల్ క్లాసెస్ కూడా కావాలనుకున్నప్పుడు మరొక ఫైవ్ హండ్రెడ్తో తీసుకోవాల్సి ఉంటుంది. దీని validity group two exams mains వరకు ఉంటుంది. ప్రతిరోజు వ్యక్తిగత పర్యవేక్షణతో లైవ్ క్లాసెస్తో మిమ్మల్ని చదివించేటువంటి బాధ్యత నాది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ కోర్స్ అయితే పర్చేస్ చేసుకోండి. Thank you. మీరు group two ప్రిలిమినరీ క్వాలిఫై కాలేదా? లేదా ఫస్ట్ టైం రాబోయేటువంటి నోటిఫికేషన్ గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారా? లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే Aarush Eduzone long term batch start చేస్తుంది. దీని యొక్క వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. ఏ టు జెడ్ క్లాసులు, షెడ్యూల్, మెటీరియల్, బిట్ బ్యాంక్స్, అదేవిధంగా ప్రతిరోజు టెస్టులు, రిజల్ట్, వ్యక్తిగత పర్యవేక్షణ ఏ టు జెడ్ అందించి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ జాబ్ అనేటువంటి ప్రామిస్తో ఈ కోర్స్ మేము స్టార్ట్ చేస్తున్నాం. ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదా ఇక్కడ కనపడేటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి I'm interested to join అని ఒక మెసేజ్ అయితే చేయండి. సేవ్ చేసుకుని వాట్సాప్ ద్వారా ఖచ్చితంగా hundred percent group two next group టూలో మీరు జాబ్ అయితే సాధించే విధంగా మేము మా ఫ్యాకల్టీస్ మిమ్మల్ని విజేతలుగా అయితే హండ్రెడ్ పర్సెంట్ నిలుపుతారు. Thank you. మీరు group two ప్రిలిమినరీ క్వాలిఫై కాలేదా? లేదా ఫస్ట్ టైం రాబోయేటువంటి నోటిఫికేషన్ గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారా? లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే Aarush Eduzone long term batch start చేస్తుంది. దీని యొక్క వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. ఏ టు జెడ్ క్లాసులు, షెడ్యూల్, మెటీరియల్, బిట్ బ్యాంక్స్, అదేవిధంగా ప్రతిరోజు టెస్టులు, రిజల్ట్, వ్యక్తిగత పర్యవేక్షణ ఏ టు జెడ్ అందించి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ జాబ్ అనేటువంటి ప్రామిస్తో ఈ కోర్స్ మేము స్టార్ట్ చేస్తున్నాం. ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదా ఇక్కడ కనపడేటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి I'm interested to join అని ఒక మెసేజ్ అయితే చేయండి. సేవ్ చేసుకుని వాట్సాప్ ద్వారా ఖచ్చితంగా hundred percent group two next group టూలో మీరు జాబ్ అయితే సాధించే విధంగా మేము మా ఫ్యాకల్టీస్ మిమ్మల్ని విజేతలుగా అయితే హండ్రెడ్ పర్సెంట్ నిలుపుతారు. Thank you. Hi, welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటువంటి మరొక ముఖ్యమైనటువంటి జాబ్ ప్రొఫైల్ ఏంటంటే Municipal commissioner grade three, మరి ఏవైతే ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయో దాంట్లో గెజిటెడ్ హోదా ఉన్నటువంటి ఉద్యోగం మనకు మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీ. ఒక విధంగా క్రేజియస్ట్ జాబ్స్ మనకి గ్రూప్ టూలో చూసుకున్నట్లయితే డిప్యూటీ తహసీల్దార్, దాని తర్వాత మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీ, అదేవిధంగా మనకు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ అనేటువంటి జాబ్స్ అయితే ఉంటాయి. వీటిలో ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు, based on their interest and ఏదైతే వాళ్ళ యొక్క టేస్ట్ ఏదైతే ఉందో, వాళ్ళ అభిరుచి ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని ఈ ఈ జాబ్స్ అయితే మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మనం ఇప్పుడు డిస్కస్ చేసేటువంటి జాబ్ ప్రొఫైల్ ఏంటంటే మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీ. దీంట్లో కెరియర్ ఎంతవరకు ఉంటుంది, ప్రెజర్స్ ఏముంటాయి, సాలరీ ఎంత ఉంటుంది, ఈ ప్ర ఈ ఉద్యోగానికి పర్టికులర్గా ఈ ఉద్యోగానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి, ఇట్లాంటి అంశాలన్నీ కూడా మనం వీడియోలో డిస్కస్ చేస్తున్నాము. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా మీరు గ్రూప్ టూకి ప్రిలిమినరీ క్వాలిఫై కాకుండా వచ్చే long term next notification prepare అవుదాం అనుకున్నా, మొట్టమొదటిసారి గ్రూప్ టూకి ప్రిపేర్ అవుదాం, నెక్స్ట్ లాంగ్ టర్మ్ ఒక రెండు సంవత్సరాలు గట్టిగా కూర్చొని ప్రిపేర్ అయ్యే జాబ్ ఖచ్చితంగా కొడదాం అనుకున్నా, రెండు సంవత్సరాల ప్రోగ్రామ్ మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. క్లాసులు, మెటీరియల్, షెడ్యూలు, టెస్ట్లు ప్రతిరోజు వ్యక్తిగతంగా చదివించడం ఏ టు జెడ్ మనం అందిస్తాము. రెండు సంవత్సరాల్లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ, లేదంటే ఫీజు వాపస్. ఈ ఈ ప్రోగ్రామ్ మనం తీసుకొస్తున్నాము. కొత్త అతి త్వరలో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. బ్యాచ్కి యాభై మంది, నెలకు ఒక బ్యాచ్ మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేకపోతే దయచేసి అసలు జాయిన్ అవ్వద్దు. సో మరి ఇక్కడ చూసినట్లయితే మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీ మనం ఇప్పుడు డిస్కస్ చేసేది municipal commissioner grade three. Municipal commissioner grade three. Grade two అయితే మనకి గ్రూప్ వన్ కేటగిరీ ఉంటుందండి. Grade three municipal commissioner grade three. Grade one అయితే ప్రమోషన్స్లో వస్తాయన్నమాట. మరి మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీ యొక్క ఉద్యోగం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే గ్రూప్ టూ ఉద్యోగాలన్నిటికంటే కూడా highest salary grade three municipal commissioner grade త్రీది. Highest salary మనకు పంచాయతీరాజ్ మనకి section officer extension office extension officer ఏదైతే ఉందో దాని తర్వాత రెండింటికి కూడా సమానంగా వస్తాయి. మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీ మనకి హైయెస్ట్ సాలరీ ఇచ్చేటువంటి ఉద్యోగం. మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే కేవలం అన్ని గ్రూప్ టూ ఉద్యోగాలు డిప్యూటీ తహసీల్దార్ కాడి నుంచి ఏ గ్రూప్ టూ ఉద్యోగం చూసినా దేనికి కూడా వెహికల్ అనేటువంటిది ఇవ్వరు. బట్ ఈ ఉద్యోగానికి మీకు వెహికల్ అనేటువంటిది ఉంటుంది. మీకు కారు ప్రొవైడ్ చేస్తారు. కారు ఇచ్చేటువంటి ఏకైక గ్రూప్ టూ ఉద్యోగం ఏంటంటే మనకి మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీ. మరి ఈ యొక్క ఉద్యోగానికి సంబంధించి గెజిటెడ్ హోదా ఉన్నటువంటి ఉద్యోగం దీనికి. దీని యొక్క మరొక ప్రత్యేకత గెజిటెడ్ హోదా. ఈ యొక్క ఉద్యోగానికి ప్రెజర్స్ ఏంటి అంటే ఎవరైతే నైన్ టు ఫైవ్ ఉద్యోగం చేసుకోవాలనుకుంటారో, ప్రశాంతంగా జాబ్ చేసుకోవాలనుకుంటారో, ఫ్యామిలీకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలనుకుంటారో, పిల్లల్ని మంచిగా చదివించుకొని వాళ్ళతో స్పెండ్ చేయాలని అనుకుంటారో, పొలిటికల్ ప్రెజర్స్ పడలేము, టెన్షన్ తీసుకోలేము అని అనుకుంటారు. అట్లాంటి వాళ్ళకి ఉద్యోగం సూట్ కాదు. ఎందుకనంటే ఇక్కడ వర్కింగ్ అవర్స్ అనేటువంటివి ఆ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉన్నట్టుగానే ఉంటుంది. Nine to five office job లాగా, ఏఎస్ఓ లాగా ఇది ఉండదు. నిరంతరం ప్రజలతో డైరెక్ట్ కనెక్షన్ అనేటువంటిది ఉంటుంది ఇక్కడ. అదేవిధంగా పొలిటికల్ ప్రెజర్స్ గ్యారంటీగా చాలా ఎక్కువ పొలిటికల్ ప్రెజర్సే ఉంటాయి, పొలిటికల్ టెన్షన్స్ ఉంటాయి, హెరాస్మెంట్ కూడా ఉంటుంది. పొలిటికల్ హెరాస్మెంట్ అంటే అది లౌక్యం బట్టి ఉంటుంది అనమాట, చేసుకునేటువంటి ఉద్యోగాలు వాటి లౌక్యం బట్టి ఉంటుంది. అదేవిధంగా మనకి సొంత టైం అనేటువంటిది ఉండదు. కంపారిటివ్లీ డిప్యూటీ తహసీల్దార్ కంటే కూడా ఇక్కడ ప్రెజర్స్ అనేటువంటివి ఎక్కువగానే ఉంటాయి. సో మరి ఇది అంటే మహిళా అభ్యర్థులు జాయిన్ అయ్యేటప్పుడు దీని గురించి కొద్దిగా ఆలోచించుకోవాలి. నాకు ఫుల్ సపోర్ట్ ఉంది ఫ్యామిలీ తరపున, నేను లీడ్ చేస్తాననేటువంటి ధైర్యం ఉన్న వాళ్ళు చక్కగా చూస్ చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. బట్ ఎక్కువ వర్కింగ్ అవర్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి, డైరెక్ట్ ప్రెజర్స్ ఉంటాయి, ఎనీ టైం ఆఫీస్లో వర్క్ అనేటువంటిది ఉంటుంది. మీరు ఆఫీస్ నుండి ఎక్కువగా వర్క్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీకు మీ టైం మీ చేతిలో ఉండదు. కానీ ఇట్లాంటి వాటిని ఛాలెంజ్గా తీసుకొని డైరెక్ట్గా ప్రజలకు సహాయం సేవ చేసేటువంటి ఉద్యోగంలో డైరెక్ట్ కనెక్షన్ ప్రజలకి మీకు ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే డైరెక్ట్గా ప్రజలకి మీకు కనెక్షన్ ఉంటుందో మీకు హోదా, మీకు రెస్పెక్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఆఫీస్లో కూర్చొని కంప్యూటర్ ముందు ఏఎస్ఓ చేసుకుంటానని అనుకుంటే అక్కడ నీకు ఎవరు నిన్ను గుర్తించడం, నీకు సెల్యూట్ కొట్టడు. కానీ ఇక్కడైతే మున్సిపల్ కమిషనర్ వస్తున్నారంటే మీకు ఇచ్చేటువంటి రెస్పెక్ట్ వేరే ఉంటుంది. కాబట్టి దీని మీద ఇది దేనికి ఉన్న అడ్వాంటేజ్ దానికి ఉన్నాయి. కాబట్టి మీ యొక్క ఆలోచన అభిరుచిని బట్టి దీన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. సో మరి ఏ విధులు విధులు ఏం చేయాలి ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీకి సంబంధించినటువంటి విధులు చూసుకుంటే ప్రభుత్వం సంబంధించినటువంటి పథకాల ఇంప్లిమెంటేషన్ యొక్క బాధ్యత అనేటువంటిది మున్సిపాలిటీ పరిధిలో వీళ్ళ చేతిలోనే ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మరి ఆ మున్సిపల్ ఆఫీస్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి స్క్రూటనైజింగ్ కానీ, మెయింటెనెన్స్ కానీ, సూపర్వైజింగ్ పవర్స్ అనేటువంటివి వీళ్ళ చేతిలోనే ఉంటాయి. ఇక దీంతో చూసుకున్నట్లయితే మనకి ఏదైనా ఒక మున్సిపాలిటీలో కన్స్ట్రక్షన్స్ చేయాలన్నా, మున్సిపాలిటీలో ఒక రెండు లేదా మూడు ఎకరాల వరకు అనుకుంటా లేఅవుట్స్, మున్సిపల్ లేఅవుట్లు తీయాలన్నా ఖచ్చితంగా మీ పర్మిషన్ కావాలి. లేఅవుట్స్ ఉంటాయి కదా, మీ అప్రూవల్ వచ్చిన తర్వాత అది లేఅవుట్ అనేటువంటిది తీయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ప్రజలతో డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కొన్ని సర్టిఫికేట్స్, డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్స్కి సంబంధించినవి అయితే మీ యొక్క సూపర్వైజేషన్లో మీ యొక్క వెరిఫికేషన్ ద్వారానే ఆ సర్టిఫికేట్స్ అనేటువంటివి ఎస్యూర్ చేయబడతాయి. అదేవిధంగా ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసే చేసే స్కీమ్స్ ఏవైతే ఉంటాయో ఆ స్కీమ్స్ యొక్క అర్హులను ఫైనలైజ్ చేయాల్సినటువంటి బాధ్యత మున్సిపాలిటీ పరిధిలో మీ చేతిలోనే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇది డిప్యూటీ తహసీల్దార్తో పోలిస్తే దీనికి ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే, డిప్యూటీ తహసీల్దార్ మండల్ హెడ్ క్వార్టర్లో విలేజెస్లో పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. మున్సిపాలిటీస్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక టౌన్లో అయితే మాత్రం పనిచేస్తారు, టౌన్లో ఆర్ సిటీస్లో. సో మరి ఇక్కడ మున్సిపల్ కమిషనర్ యొక్క విధులు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి వీళ్ళ యొక్క ప్రెజర్స్ అనేటువంటి పొలిటికల్ ప్రెజర్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎనీ టైం మీకు ఫోన్ కాల్స్ అటెండ్ చేయాల్సి ఉంటుంది. చాలా రెస్పాన్సిబిలిటీస్ అనేటువంటివి ఎక్కువ ఉంటాయి కాబట్టి పని ఒత్తిడి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. బట్ మున్సిపల్ కమిషనర్ అయితే టౌన్ సిటీస్లో ఉంటారు కాబట్టి పిల్లల చదువు అనేటువంటి విషయంలో కొద్దిగా అడ్వాంటేజ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో ఇవి మున్సిపల్ కమిషనర్కి సంబంధించి. మరి కెరియర్ గ్రోత్ ఏ విధంగా ఉంటుంది అని అంటే కంపారిటివ్లీ డిప్యూటీ తహసీల్దార్ చూసుకుంటే డిప్యూటీ తహసీల్దార్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. డిప్యూటీ తహసీల్దార్ నుంచి తహసీల్దార్, తహసీల్దార్ నుంచి మనకి ఆర్డీఓ, తర్వాత మనకి కాన్ఫిడెంట్ ఐఏఎస్ వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది మనకని చెప్పుకున్నాం. కానీ ఇక్కడ చూసుకుంటే మీకు deputy municipal commissioner grade three నుంచి ఒక ఐదేళ్ళు వర్క్ చేసిన తర్వాత గ్రేడ్ టూకి వెళ్తారు. దేనికి వెళ్తారంటే గ్రేడ్ టూకి వెళ్తారు. గ్రేడ్ టూ అంటే మనకి గ్రూప్ వన్ కేటగిరీ అనమాట. ఈ గ్రేడ్ టూకి వెళ్ళిన తర్వాత తర్వాత మనకి చూసుకుంటే అంటే ఇక్కడ grade three, grade one, grade two ఇట్లా మీకు నెక్స్ట్ గ్రేడ్ వన్ ప్రమోషన్లో వెళ్తారు. అంటే గ్రేడ్లు మారుతుంటాయి, బట్ మీరు మున్సిపల్ కమిషనరే, ఏదైనా మున్సిపల్ కమిషనరే అని అంటారు మిమ్మల్ని. అదే మనకి డిప్యూటీ తహసీల్దార్ నుంచి తహసీల్దార్ అవుతారు, తహసీల్దార్ నుంచి ఆర్డీఓ అవుతారు, ఆర్డీఓ అవుతారు, మన కన్ఫర్ట్ ఐఏఎస్ అవుతారు, ఇట్లాగా జాయింట్ కలెక్టర్ అవుతారు. కానీ ఇక్కడ గ్రేడ్ మారుతుంది తప్ప పోస్ట్ అదే ఉంటుంది. Grade two, grade three, grade one ఏదైనా మున్సిపల్ కమిషనరే. అంటే ఆ పంచాయతీకి వచ్చేటువంటి సారీ ఆ మున్సిపాలిటీకి వచ్చేటువంటి నిధులు, చిన్న మున్సిపాలిటీకి అయితే మిమ్మల్ని గ్రేడ్ త్రీగా నిధులను బట్టి ఆ యొక్క మున్సిపాలిటీ పరిధిని బట్టి గ్రేడ్ టూ, గ్రేడ్ వన్ అట్లాగా మిమ్మల్ని అపాయింట్ చేసుకుంటూ పోతారు. చేసేటువంటి ఉద్యోగం, చేసేటువంటి విధులు మాత్రం ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి అన్నమాట. అంటే grade one, grade one, grade two తర్వాత గ్రేడ్ వన్ తర్వాత మీరు సెక్షన్ గ్రేడ్ ఆఫీసర్, తర్వాత మీరు సెక్షన్ గ్రేడ్ ఆఫీసర్, అదేవిధంగా స్పెషల్ గ్రేడ్ ఆఫీసర్, తర్వాత అడిషనల్ ఆఫీసర్, ఇక్కడ వరకు కూడా మీరు వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అడిషనల్ ఆఫీసర్ వరకు మీ కెరియర్ అనేటువంటిది ఉంటుంది అనమాట. అంటే గ్రూప్ వన్ కేటగిరీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది ఈ యొక్క కెరియర్ గ్రోత్కి సంబంధించి. అంటే ఇక్కడ హైయెస్ట్ సాలరీ ఉద్యోగము, హైయెస్ట్ హోదా ఉద్యోగము, కారు ఇచ్చేటువంటి ఉద్యోగము, ప్రజలతో ప్రత్యక్ష ఉద్యోగ సంబంధాలు, పొలిటికల్ ప్రెజర్ ఎక్కువగా ఉండేది, పొలిటీషియన్తో ఎక్కువగా ప్రత్యక్ష సంబంధాలు ఉండేటువంటి ఉద్యోగము. దాంతోపాటుగా మీరు విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లోనే మీరు గ్రూప్ వన్ కేటగిరీకి వెళ్ళిపోతారు. బట్ ఎన్ని ప్రమోషన్లు వచ్చినా ఆ మున్సిపల్ కమిషనర్ గ్రే హోదాలో ఉంటారు అంతే, రేంజ్ మారుతుంది తప్ప. సో ఇది దీని యొక్క అడ్వాంటేజెస్, దీని యొక్క డిసడ్వాంటేజెస్ ఉద్యోగం అని చెప్పుకోవచ్చు అనమాట. సో దీన్ని మీరు కంపేర్ చేసుకోండి, మనకి డిప్యూటీ తహసీల్దార్ తోట కానీ మిగిలిన ఉద్యోగాలతో కానీ మీరు కంపేర్ చేసుకొని మీకు ఏది సూట్ అవుతుంది అనేటువంటిది. ప్రయారిటీ ఏదొచ్చినా చేయాల్సిందే, అది మాత్రం కన్ఫర్మ్. ఏ ఉద్యోగం వచ్చినా చేయాల్సిందే, ఏ ఎస్ఓ వచ్చింది చేయాల్సిందే, ఇంకా చిన్న ఉద్యోగం వచ్చినా సరే గ్రూప్ టూలో చేయాల్సిందే. కానీ మనం ముందు ప్రయారిటీ పెట్టుకోవడం బట్టి, మనకు వచ్చే మార్కులు బట్టి, మన లక్ అనేటువంటిది కలిసి మనకి ఏ ఉద్యోగం పడుతుంది. మనం అదే ప్రయారిటీలోనే నెగ్లిజెన్సీ చూపిస్తే మనకు మార్కులు వచ్చినా చెత్త అంటే ఒక మనకు తక్కువ స్థాయి గ్రోత్ లేనటువంటి ఉద్యోగం రావచ్చు. కాబట్టి అన్నిటి మీద అవగాహన ఇంపార్టెంట్. ఎంత చదివాం అనేది కాదు, ఎంత మంచిగా ప్రయారిటీ పెట్టుకున్నాం అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతిదీ కూడా మనం ఇక్కడ డిస్కస్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ వీడియో మీకు యూస్ఫుల్ యూజ్ అయ్యింది అని అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్స్లో అయితే జాయిన్ అవ్వండి, యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. group two mains కానీ మీకు మిగిలిన ఏ కోర్సెస్కైనా సరే the best content బెస్ట్ క్వాలిటీ, లో ప్రైస్ కేవలం Aarush Eduzone మాత్రమే ఇస్తుంది. మీరు group two ప్రిలిమినరీ క్వాలిఫై కాలేదా? లేదా ఫస్ట్ టైం రాబోయేటువంటి నోటిఫికేషన్ గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారా? లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే Aarush Eduzone long term batch start చేస్తుంది. దీని యొక్క వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. ఏ టు జెడ్ క్లాసులు, షెడ్యూల్, మెటీరియల్, బిట్ బ్యాంక్స్, అదేవిధంగా ప్రతిరోజు టెస్టులు, రిజల్ట్, వ్యక్తిగత పర్యవేక్షణ ఏ టు జెడ్ అందించి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ జాబ్ అనేటువంటి ప్రామిస్తో ఈ కోర్స్ మేము స్టార్ట్ చేస్తున్నాం. ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదా ఇక్కడ కనపడేటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి I'm interested to join అని ఒక మెసేజ్ అయితే చేయండి. సేవ్ చేసుకుని వాట్సాప్ ద్వారా ఖచ్చితంగా hundred percent group two, next group టూలో మీరు జాబ్ అయితే సాధించే విధంగా మేము మా ఫ్యాకల్టీస్ మిమ్మల్ని విజేతలుగా అయితే హండ్రెడ్ పర్సెంట్ నిలుపుతారు. Thank you.